వాసు నీ తోట బాగుందటగా బాగుందట, ఏహే ఏముంది అని నేను అంటే ఏహే బాగుంది, ఎందుకు నువ్వు అబద్ధాలు చెప్తావు, బాగుందటగా ఒకసారి చూద్దామని నలుగురు ఐదుగురు రైతులు వచ్చిండ్రు, చూశారు. ఈ ఇత్తనం కూడా మాకు ఇప్పిస్తారా, మేము కూడా వేసుకుంటాం, ఒకసారి ఇప్పియండి అని అడుగుతుండ్రు. అయితే సరే నేను ఇప్పిస్తా, నా దగ్గర రారి ఇప్పిస్తా అంటున్నా. రైతు సోదరులకు అందరికీ నమస్కారం. నేను గత రెండు వేల తొమ్మిది నుండి తోట వేస్తున్నాను. skanda అనేది ఇత్తనం బాగున్నది. ఒక ఎకరం వేసాను. ఒక ఎకరానికి ఇరవై నుండి ఇరవై ఐదు క్వింటాలు ఎక్కువనే అవుతుంది కానీ తక్కువ అయితే కాదు. పక్క తోటలో కొమ్మకులుడు ఎక్కువ వచ్చింది కానీ దీనికైతే కొమ్మకులుడు తట్టుకుంది బాగా, కొమ్మకులుడు రాలే. ప్లస్ తాలు మిర్చి ఎక్కువ లేదు, తాలు వేరే తోటలకు అయితే తాలు మిర్చి ఉంది, దీనికి లేదు. మినిమం అంతకుముందు ఒకసారి కాయలు కోస్తే నాలుగు క్వింటాలకు ఒక ఇరవై కేజీలు ఏమో తాలుకాయ అయింది, అంతకుముందు లేదు. దీనికి బాగుంది. ఈ ఇత్తనం వేసుకోవచ్చు అందరూ రైతు సోదరులకు మరి మరీ చెప్తున్నా. పెట్టుబడి మినిమం ఒక ఎకరానికి డెబ్బై వేలు కావచ్చు. పెట్టుబడి తక్కువ, దిగుబడి ఎక్కువ ఉన్నది. దీనికి కొమ్మ కుళ్ళుడు రాలే, ఏరు కుళ్ళుడు కూడా ఆశించలే, బాగున్నది. ఈ skanda ఇత్తనం పెట్టుకుంటే ప్రతి రైతు సోదరులకు విజ్ఞప్తి చెప్తున్నా, ప్రతి రైతు సోదరులు వేసుకోవచ్చు, బాగున్నది, రిజల్ట్ కూడా బాగుంది. గత రెండు వేల తొమ్మిది నుండి వేస్తున్నా నేను తోట. అప్పటి నుంచి కూడా ఇప్పుడు దాకా ఈ ఇలాంటి ఇత్తనం ఇలాంటి తోట నేను ఇప్పుడు చూడలేదు, చూ ఇప్పుడే చూస్తున్నాను. నేను నా తోట నేనే చూస్తున్నాను. ఇది గతంలో ఇన్ని తోటలు ఫీల్డ్ పెట్టినా చూసి వచ్చిన చూసిన వచ్చినా కానీ నా తోట మీద కూడా రాదని నేను మైనస్ చెప్పిన వాళ్ళకు కూడా బాగా వర్షం వచ్చి చాలా తోటలు పోయినా కూడా నా తోట ఇంతవరకు డ్యామేజ్ కాలే. ప్రతి రోగానికి తట్టుకొని బాగా వచ్చింది, బాగున్నది. ఇది ఇత్తనం పెట్టుకోవాలి అని కోరుతున్నారు రైతు సోదరులకు. ఈ గండు పూత కూడా ఎక్కువ లేదండి దీనికి. గండు పూత, పండు పూత పండు పూత కూడా లేదు. ఎందుకంటే పండు పూత రాలితే ఇంత కాయ ఉండదు చెట్టుకు, పండు పూత రాలలే. ప్లస్ గండు పూత కూడా, గండు పూత పోతే దానికి వేరే దిశలో ఉంటుంది. పండు పూ పూత వచ్చినట్టు వచ్చినట్టు అతుకుతుందండి. కాయ కూడా బాగా పెరుగుతుంది, కాయ కూడా బాగుంది. చుట్టుపక్కల రైతులు కూడా నీ తోట బాగుంది అని మరి మేము ఎంతసార్లు మందు కొట్టినా కూడా మాకు ఏం పని చేయట్లేదు, నువ్వు ఒక్కసారి రెండుసార్లు కొట్టినా కూడా నీకు బాగా పని చేస్తుంది, ఏ ఏం విత్తనం అది అని అని ఊకే రైతులు అడుగుతుంటే నేను ఈ skanda అని చెప్పడం జరిగింది. skanda బాగుంది, మా దిగుబడి కూడా మంచిగా ఉన్నది, కాపు బాగున్నది, మా తోటలన్నీ ఇట్లా పోయినాయి, నువ్వు ఒక్కసారి మాకు కూడా ఇప్పించాలని రైతు సోదరులు కూడా పరి పరిగా నన్ను కోరుతుండ్రు. అయితే నేను సరే నేను వచ్చే సంవత్సరం చూద్దాం, మీకు ఇప్పిస్తలే అని నేను చెప్పడం జరిగింది. రెండు మూడు సంవత్సరాల క్రితం గుబ్బలు వచ్చి నల్లి వచ్చి పోయిన తోటలు ఉన్నాయి. పోయిన సంవత్సరం కూడా తోట నా తోట రెండు ఎకరాలు వేస్తే పోయింది. పోతే మా గణేష్ అల్లుడు ఒక తలిగి మామ ఒక ఇత్తనం ఇప్పిస్తానని నన్ను తీసుకెళ్ళడం జరిగింది ఖమ్మంలో. జరిగినప్పుడు ఈ skanda అని ఇప్పించిండు. skanda ఈ గొబ్బకు, నల్లికు, ఏరుకులుడుకు తెగుళ్ళకు అన్ని తెగుళ్ళకు తట్టుకొని బాగా రిజల్ట్ ఉన్నది, బాగున్నది. ఈ skanda ఇత్తనం బాగున్నది. ఇది నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇది నా తోట అసలు ఎట్లా ఇంత లైఫ్లో ఇంత కాస్తదని నేను ఊహించలేదు. రెండు వేల తొమ్మిది నుంచి చేస్తున్నా కానీ ఇంత కాయలు ఎప్పుడు చూడలేదు. దిగుబడి ఎక్కువ ఉండ ఉండదు కాబట్టి రేటు కొంచెం తక్కువ తక్కువ ఉన్నది కాబట్టి దానికి దీనికి సరిపోదని అనుకుంటున్నాను. చాలామంది రైతులకు రెండు లాసులు జరిగినాయి. ఎందుకంటే వాళ్ళు నల్లి వచ్చింది, గుబ్బలు వచ్చినాయి, ప్లస్ ఏరుకూలుడు వచ్చింది, అందుకనే అది తట్టుకోలేకపోయింది. నెక్స్ట్ సారి ఇదే ఇత్తనం ఇప్పియమని కోరుతున్నారు రైతు సోదరులు. skanda ఇత్తనం కావాల్సిన రైతులు ఈ వీడియోలో ఫోన్ నెంబరు ఉన్నది, ఫోన్ చేసి ఇత్తనం కొనుక్కోవచ్చని రైతు సోదరులకు అందరికీ కోరుకుంటున్నాను. పెట్టుబడి తక్కువ ఉంటుంది, దిగుబడి ఎక్కువ ఉంటుంది, మార్కెట్లో రేటు కూడా మంచిగానే ఉంటుంది, కాయ కూడా పొడుగు ఉంటుంది, రేటు పడుతుంది. మీకు నచ్చినైతే ఆ వీడియోలో నెంబర్ ఉంటుంది, ఒకసారి ఫోన్ చేసి ఈ skanda ఇత్తనాన్ని కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నాను.